బుద్ధుడు జ్ఞానోదయం పొందిన తర్వాత 45 సంవత్సరాలు ఉత్తరప్రదేశ్ దేశం అంతా కూడా కాలినడకన తిరిగి ఆ ధర్మాన్ని ప్రచారం చేయడం జరిగింది. ఆ తర్వాత బింబిసారుడు, తర్వాత అశోకుడు. మీకు అశోకుని గురించి తెలుసు. దేశంలో ఆయన పరిపాలనలో ఏ విధంగా రాజ్యంలో పరిపాలన చేసిండు. అంతేకాకుండా బుద్ధుని యొక్క ఆ స్మారకాలు, ఇవన్నీ భిక్షుల స్మారకాలు, స్తూపాలు దేశంలో అనేక రకాలుగా ఆయన నిర్మించడం జరిగింది. ఈరోజు మనం ఆయనను గుర్తు చేసుకుంటా ఉన్నాం. బుద్ధుని ఏ విధంగా గుర్తు చేసుకుంటామో అదేవిధంగా అశోకుని కూడా. అదేవిధంగా అంబేద్కర్ కూడా 5 లక్షల మంది అనుయాయులతో బౌద్ధాన్ని స్వీకరించి ఈరోజు ప్రపంచంలో ఆయన నిలిచిపోవడం జరుగుతూ ఉంది. నాకు సంతోషం ఏంటంటే ఈ అరవింద హై స్కూల్ ఏదైతే ఉందో ఈ ఏరియా ఇదంతా కూడా ప్రతిసారి ఈ బౌద్ధ సభలకు వారు సహకరించడం జరుగుతూ ఉంది. మనమంతా కూడా వారు ఏ విధంగా బాధ్యతను నిర్వహిస్తూ ఉన్నారో ఇక్కడికి వచ్చిన పెద్దలందరూ కూడా దయచేసి మీరు ఆలోచించాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. బౌద్ధంలో మంచి ఉంది. బౌద్ధంలో మన ప్రపంచంలో 1200 సంవత్సరాలు భారతదేశంలో బౌద్ధం విలసిల్లడం జరిగింది. మంచిని మనం పంచి పోషించాలి. ఇప్పుడు ఎమ్మెల్యే గారే తన నిర్ణయాన్ని సరైన పద్ధతిలో ముందుకు తీసుకుపోవడానికి ఆయన ప్రయత్నం చేసినట్టు మనకు డిక్లేర్ చేయడం జరిగింది. అదేవిధంగా చైర్మన్ గారు, మున్సిపల్ చైర్మన్ గారు వారిని నిజంగా వారిని అభినందించవలసిన అవసరం ఉంది అని చెప్పి నేను కోరుతాం. వైస్ ఛాన్సలర్ కూడా ఉన్నాడు, నేను తెలుసుకోవడానికే వచ్చినా అని చెప్పి. కాబట్టి దీన్ని బాగా ప్రచారం చేయడానికి మనం ప్రయత్నం చేయవలసిన అవసరం ఉంది. దయచేసి మిమ్మల్ని అందరినీ రెండు చేతులెత్తి దండం పెడతాను. ఏదైతే మంగళగిరి బుద్ధ విహార కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉన్నదో మీరు అన్ని విధాలు సహకరించాలని చెప్పి నేను కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు, మిత్రులకు బుద్ధవందనాలు తెలియజేస్తూ సెలవు.